మనం చూసుకున్నట్లయితే తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. శాసనసభలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి మూడు వేల నాలుగు వందల వందల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో అంటే మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో బడ్జెట్ను అయితే సభకు సమర్పించారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, మూలధన వ్యయం ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా చెప్పారు. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి అధికారం చేపట్ట కట్టబెట్టారు, ప్రజలకు జవాబుదారీగా ఉంటూ పాలన కొనసాగిస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇక వివిధ కా మనకి రంగాలకు సంబంధించి ఎంతెంత కేటాయించారో చూద్దాం. పంచాయతీరాజ్కు ముప్పై ఒక వేల చిల్లర కోట్లు, వ్యవసాయ శాఖకు మనకి ఇరవై నాలుగు వేల చిల్లర కోట్లు, విద్యాశాఖకు ఇరవై మూడు వేల చిల్లర కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు, పశు సంవ సంవర్ధక సంబంధించి పదహారు వందల చిల్లర కోట్లు, పౌర సరఫరాల శాఖకు ఐదు వేల చిల్లర కోట్లు, కార్మిక శాఖ తొమ్మిది వందల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి నలభై వేల చిల్లర కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల చిల్లర కోట్లు, బీసీ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు, చేనేత రంగానికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, మైనార్టీ సంక్షేమానికి ఐదు వేల చిల్లర కోట్లు, ఇక పరిశ్రమల శాఖకు క్షమించాలి మూడు వేల చిల్లర కోట్లు, పరిశ్రమల శాఖకు మూడు వేల చిల్లర కోట్లు, IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, విద్యుత్ రంగానికి ఇరవై ఒక వేల చిల్లర కోట్లు, వైద్య రంగానికి పన్నెండు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, పుర పురపాలక రంగానికి సంబంధించి మనకు చూసుకుంటే పదిహేడు వేల చిల్లర కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై మూడు వేల చిల్లర కోట్లు, రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల చిల్లర కోట్లు, పర్యాటక రంగానికి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, క్రీడలకు నాలుగు వందల అరవై ఐదు కోట్లు, అటవీ పర్యావరణానికి వెయ్యి చిల్లర కోట్లు, ఇక దేవాదాయ శాఖ నూట తొంభై కోట్లు, ఆరు గ్యారంటీలకు సంబంధించి యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు, రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పింఛన్లకు పద్నాలుగు వేల కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకు పన్నెండు వేల చిల్లర కోట్లు, మహాలక్ష్మి పథకానికి నాలుగు వేల చిల్లర కోట్లు, గృహజ్యోతికి రెండు వేల చిల్లర కోట్లు, సన్నాల బోనస్కు పద్దెనిమిది వందల కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సిలిండర్ రాయితీకి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి ఆరు వేల కోట్లు, రాజీవ్ యువ వికాసం పథకానికి ఆరు వేల కోట్లు, ఇక ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి వంద కోట్లు కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా బడ్జెట్ కేటాయింపులు అయితే చేయడం జరిగిందనమాట వివిధ రంగాలకు సంబంధించి. సో ఇది మనకి తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ సమగ్ర సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.